నమస్తే, నేను Santosh. Welcome to story board. సాంకేతిక సమస్యలతో విమానాలు ఆగిపోతున్నాయి, ప్రయాణాలు క్యాన్సిల్ అవుతున్నాయి, కొన్ని ఆలస్యమవుతున్నాయి, మరికొన్ని పూర్తిగా రద్దవుతున్నాయి. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత పౌర విమానయానం డేంజర్ బెల్స్ మోగిస్తోంది. వరుసగా Air India ప్లేన్స్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? డొక్కు విమానాలే కొంపముంచుతున్నాయా? పూర్ మెయింటెనెన్స్ కారణమా? ఖతార్ ఎయిర్లైన్స్ స్థాయికి మనం ఎప్పుడు చేరుకుంటాం? విమానం ఎక్కాలంటేనే ప్రయాణికులు వణికిపోతున్నారు. వరుసగా బయటపడుతున్న వైఫల్యాలు ప్యాసింజర్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. విమానం ఎక్కి దిగేంత వరకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సి వస్తోంది. హ్యాపీ జర్నీ అనే బదులు ఇక నుంచి హ్యాపీ ల్యాండింగ్ అని అనాలేమో.
అహ్మదాబాద్ ప్రమాదం మన దేశ చరిత్రలోనే అతి తీవ్రమైనదే. ఒక్క ప్రయాణికుడు మినహా మిగిలిన వారు, సిబ్బంది అంతా చనిపోయారు. ఏ పాపం ఎరుగని మెడికల్ విద్యార్థులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ నెల 12న మధ్యాహ్నం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన కొన్ని సెకన్లలోనే Air India విమానం ప్రమాదానికి గురైంది. మొత్తం 242 మందితో వెళ్తున్న విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో అది ఓ భవనంపై కూలి ముక్కలై పేలిపోయింది. ఆ ఘటనలో 241 మంది ప్రాణాలు కోల్పోయారు. విమానం కూలిన చోట మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంలో ఉన్న వైద్య విద్యార్థులు, పలువురు స్థానికులు కూడా చనిపోయారు. ఈ దుర్ఘటనలో ఇప్పటిదాకా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 278కి చేరింది. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత కూడా మన విమానాల పరిస్థితిలో మార్పు లేదు. ఎక్కడో ఒకచోట ప్రతిరోజు విమానాల్లో సాంకేతిక సమస్యలు బయటపడుతూనే ఉన్నాయి. చాలా Air India విమానాల్లో సమస్యలు బయటపడుతున్నాయి. దీంతో Air India సంస్థపై Directorate General of Civil Aviation ఆగ్రహం వ్యక్తం చేసింది. అహ్మదాబాద్ ఘటన తర్వాత ఆ సంస్థ కార్యకలాపాలపై డీజీసీఏ నిశితంగా పరిశీలిస్తోంది. ఈ క్రమంలోనే ముగ్గురు సీనియర్ అధికారులను తక్షణమే తొలగించాలని ఎయిర్ ఇండియాను ఆదేశించింది. ఈ ముగ్గురు అధికారులు సిబ్బంది షెడ్యూల్, రోస్టర్ విధులు నిర్వహిస్తున్నారు. నిబంధనలు పాటించకపోవడం వల్లే వారిపై చర్యలు తీసుకుంది డీజీసీఏ. లైసెన్సింగ్, సర్వీసింగ్ లోపాలున్నా Air India విమాన సిబ్బందిని షెడ్యూల్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎయిర్లైన్స్ వెల్లడించిన విషయాల ఆధారంగా అలసత్వంగా వ్యవహరించిన అధికారులపై వేటు వేయాలని సిఫార్సు చేసింది. నిబంధనలు పాటించకుండానే షెడ్యూల్ చేశారు. అంతేకాకుండా వారు ఈ తప్పిదాలపై జవాబుదారీతనంతో వ్యవహరించలేదు. ఎలాంటి జాప్యం చేయకుండా సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని డీజీసీఏ స్పష్టం చేసింది. అంతేకాదు, క్రూ షెడ్యూలింగ్ నిబంధనలు, లైసెన్సింగ్, ఫ్లైట్ టైం లిమిటేషన్స్ లాంటి అంశాల్లో ఉల్లంఘనలకు పాల్పడితే ఇక నుంచి భారీ జరిమానాలు విధిస్తామని డీజీసీఏ హెచ్చరించింది. అహ్మదాబాద్ ఘటన ప్రభావం Air India బుకింగ్స్ పై పడింది. దేశీయ, అంతర్జాతీయ బుకింగ్స్ 20% మేర తగ్గాయి. టికెట్ ధరలు సైతం 8 నుంచి 15% మేర తగ్గినట్టు తెలుస్తోంది. టూర్ ఆపరేటర్ల ద్వారా Air India విమానాలకు టిక్కెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా వాటిని రద్దు చేసుకుంటున్నారు. ఎయిర్ ఇండియాను ప్రభుత్వాలే నాశనం చేస్తూ వచ్చాయి. కనీసం ప్రభుత్వం చేతుల్లోంచి టాటా చేతుల్లోకి వెళ్లినప్పుడు అది బాగుపడుతుందని అందరూ ఆశించారు. కానీ బాగుపడని స్థితికి ఎప్పుడో చేరిపోయింది. ఇక దాన్ని సెట్ చేయడం అసాధ్యం అని తేలిపోయింది. వరుస విమాన ప్రమాదాలు, కాలం చెల్లిన విమానాలు, క్వాలిటీ లేని స్టాఫ్ ఇవన్నీ కలిసి ఎయిర్ ఇండియాని ఈ దుస్థితికి చేర్చాయి. చివరకు ఎయిర్ ఇండియాలో 7-8 రకాల ఫ్లైట్లు ఎందుకు పనికిరానివిగా తేల్చి ఇప్పుడు పక్కన పెట్టాల్సొచ్చింది. అంతేకాదు, ఇంటర్నేషనల్ విమానాలు నడిపే సామర్థ్యం ఆ సంస్థకు లేదని ప్రతిసారి రుజువు అవుతూనే ఉంది. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ మరొకసారి ఆ విషయాన్ని బయటపెట్టింది. ఇండియాలో విమాన సంస్థలు ప్రయాణికుల్ని, సర్వీసుల్ని పెంచుకోవాలనే రేసింగ్లో పడి క్వాలిటీ లేని సర్వీసుల్ని, భద్రత లేని ప్రయాణాల్ని ఇస్తున్నాయి. ఆ విషయంలో ఇండిగో వ్యవహరించే తీరు చాలా దుర్మార్గంగా ఉంటుంది. ఒక ఫ్లైట్ సర్వీస్కి మరొక ఫ్లైట్ సర్వీస్కి మధ్య అరగంట కూడా గ్యాప్ ఉండదు. ఒక ఫ్లైట్ దిగగానే సిటీ బస్సులానే ఫ్రంట్ డోర్లో నుంచి జనం దిగుతూ ఉంటే బ్యాక్ డోర్లో నుంచి జనాన్ని ఎక్కిస్తూ ఉంటారు. అలా సమయాన్ని ఆదా చేసి రోజుకి 4 సర్వీసులు పెంచుకున్నా చాలనుకుంటున్నారు. విమానం ఎక్కేవాడు 1000 రూపాయలు అటు ఇటు అయినా ఇబ్బంది పడడు. కానీ తక్కువ ధరకు ఎక్కువ జనాన్ని ఎక్కించాలనే లక్ష్యంతో సాంకేతికంగా బలహీనమైన విమానాన్ని, సెకండ్ హ్యాండ్ విమానాల్ని, కాలం చెల్లిన విమానాల్ని నడుపుతున్నాయి ఇండియాలో ఏరో సంస్థలు. ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణం ఇదే. అసలు 10 ఏళ్ల తర్వాత ఎయిర్ క్రాఫ్ట్కు కాలం చెల్లిపోతుంది. మన దగ్గరున్న ఎయిర్ క్రాఫ్ట్లన్నీ 15 ఏళ్లు దాటినవే. అయినా వాటికి మరమ్మతులు చేసి ఎద్దుల బండి తిప్పినట్టు తిప్పుతారు. ఇప్పటికైనా కళ్లు తెరిచి క్వాలిటీ సర్వీసులు పెంచాల్సిన అవసరముంది. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం మన దేశ విమానయాన వ్యవస్థలో ఉన్న నిర్లక్ష్యాలు, లోపాలను బయటపెట్టింది. అత్యవసర పరిస్థితుల్లో స్పందించాల్సిన విధానాల్లో ఆలస్యం, సాంకేతిక లోపాల గుర్తింపులో అశ్రద్ధ, ఇవన్నీ ఈ ఘటనను మరింత సంక్లిష్టంగా మార్చాయి. విమానాల నిర్వహణలో పారదర్శకత కొరవడడం, ప్రయాణికుల భద్రతకు తగిన ప్రాముఖ్యత ఇవ్వకపోవడం, పైలట్ల శిక్షణా వ్యవస్థ పటిష్టంగా లేకపోవడం వంటి అంశాలు తిరిగి ప్రమాదాలకు కారణమవుతున్నాయి. సంస్థల మధ్య సమన్వయ లోపం, విమాన రవాణా రంగంలో ఎక్కువ మందిని కలిపి తీసుకువెళ్లే సామర్థ్యం పట్ల సరైన అవగాహన లేకపోవడం కూడా ఒక ప్రధాన సమస్య. ఇంతకుముందు మంగళూరు, కోజికోడు ప్రమాదాలు దర్యాప్తుల్లో కొన్ని కీలక అంశాలపై నివేదికలు వచ్చినా అవి అమలైనట్లుగాని వాటి ఆధారంగా లోపాలను సరిదిద్దుకున్నట్లుగాని కనిపించలేదు. భారతదేశం ప్రస్తుతం గగనతల రవాణాలో కూడా గణనీయంగా దూసుకుపోతోంది. రోజు వేలాది ప్రయాణికులు విమానాలను నమ్ముకుని తమ ప్రాణాలను విమానయాన సంస్థలకు అప్పగిస్తున్నారు. కనుక వారి భద్రత పట్ల ప్రభుత్వాలకు, సంస్థలకు రాజీలేని బాధ్యత ఉండాలి. ప్రయాణికుల సంఖ్య పెరగడం మంచిదే, కానీ వారి రక్షణ, ఆ వేగానికి అనుగుణంగా ఏటీసీ వ్యవస్థలు, విమానాశ్రయ వేదికలు, పైలట్ల శిక్షణా ప్రమాణాలు అభివృద్ధి చెందకపోతే ఈ విమాన ప్రయాణాలే యమపాసాలవుతాయి. అదే ఇప్పుడు జరిగింది. ఇప్పుడైనా సమస్యల్ని పరిష్కరించుకోకపోతే మరిన్ని ప్రమాదాలు తప్పవు.
Air India ప్రభుత్వం నుంచి ప్రైవేట్ సంస్థ చేతికొచ్చింది. అప్పులు, వివిధ సమస్యల్లో కూరుకుపోయిన Air India టాటాల చేతికొస్తే పరిస్థితి బాగుపడుతుంది అనుకున్నారంతా. అయితే టాటా చేతిలోకి వెళ్ళినా తీరు మారలేదా? తరచూ విమాన ప్రమాదాలు, సాంకేతిక సమస్యలు ఏం సంకేతాలు ఇస్తున్నాయి?
Air India ప్రస్థానమే సవాళ్ల మధ్య మొదలైంది. 1932లో టాటా ఎయిర్లైన్స్ స్థాపించగా స్వాతంత్ర్యం వచ్చాక 1953లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఈ సంస్థను జాతీయీకరించారు. సాల్ట్ నుంచి సాఫ్ట్వేర్ వరకు అందించే పారిశ్రామిక దిగ్గజం టాటా గ్రూప్ ఎట్టకేలకు ఎయిర్ ఇండియాను తిరిగి సొంతం చేసుకుంది. ప్రభుత్వ సంస్థగా 69 సంవత్సరాలు కొనసాగిన Air India సొంత గూటికి ఎగిరిపోయింది. దీంతో కోట్ల కొద్దీ పన్ను చెల్లింపుదారుల సొమ్ముతో ఏళ్లుగా మూతపడకుండా నడుస్తున్న Air India ప్రైవేటీకరణకు శుభం కార్డు పడింది. 1960వ దశకంలోనే ఆసియా నుంచి బోయింగ్ లాంటి విమానం నడిపిన తొలి ఎయిర్లైన్స్ గా Air India ఘనత సాధించింది. Air India లోగో మహారాజా బాగా పాపులర్ అయింది. అంతా బాగున్న రోజుల్లో Air India దేశానికి గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచింది. స్వీడన్ రాజు రాణే కాదు, పోప్ పాల్ సిక్స్ కూడా Air India విమానాల్లో ప్రయాణించి ఇండియాకొచ్చారు. ఇండియన్ ఎయిర్లైన్స్ కార్పొరేషన్ ఏర్పాటైన మూడేళ్లలోనే 3 కోట్ల కిలోమీటర్ల ప్రయాణ దూరాన్ని, 5.5 లక్షల మంది ప్రయాణికుల సంఖ్యను అధిగమించింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్లైన్స్ సంస్థల్లో ఒకటిగా Air India నిలిచింది. అయితే Air India ప్రభ క్రమంగా మసకబారింది. పౌర విమానయాన శాఖ ఎంపిక చేసిన అధికారుల అజమాయిషీలో సంస్థ నష్టాల బాట పట్టింది. 1980ల నుంచి Air India చైర్మన్, ఎండీని కూడా పౌర విమానయాన శాఖే ఎంపిక చేసేది. ఎయిర్లైన్స్ కి సంబంధం లేని అధికారులకు కీలక బాధ్యతలు అప్పగించడం కూడా కొంపముంచింది. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ల సంఖ్య పెరగడం కూడా నష్టాలకు ఓ కారణంగా చెబుతారు. ఎయిర్ ఇండియాలో ఇండియన్ ఎయిర్లైన్స్ విలీనం సంస్థ కష్టాలను మరింత పెంచింది. ఆ తర్వాత టాటాల చేతికి రావడంతో ఆ సంస్థ తలరాత బాగుపడుతుందని అంతా భావించారు. టాటా సంస్థ కూడా దీనికోసం అనేక ప్రయత్నాలు చేసింది. పాత విమానాలను అప్గ్రేడ్ చేయడమే కాక కొత్త విమానాలకు ఆర్డర్ పెట్టి ఎయిర్ ఇండియాను గాడిలో పెట్టాలని ప్రయత్నించింది. 2022 జనవరిలో ప్రభుత్వం నుంచి ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్ తిరిగి తన చేతుల్లోకి తీసుకుంది. అయితే అప్పటి నుంచి అనేక సమస్యలు ఎయిర్ ఇండియాను వెంటాడుతున్నాయి. Air India విమాన సర్వీసులు తరచూ ఆలస్యమవుతున్నాయనే ఫిర్యాదులు ప్రయాణికుల నుంచి వస్తున్నాయి. 2024లో సగటున 46 నిమిషాల ఆలస్యంతో బ్రిటన్లో సమయపాలన అంశంలో అధ్వాన విమానయాన సంస్థగా Air India నిలిచింది. Air India పాత విమానాల్లో లోపలి భాగాల అప్గ్రేడ్ కోసం $400 మిలియన్ గ్రూప్ కేటాయించింది. అయితే అవసరమైన పరికరాల సరఫరా ఆలస్యమవుతోంది. ఇప్పుడు వరుసగా విమానాల్లో సాంకేతిక సమస్యలు బయటకొస్తూ ఉండడం ఎయిర్ ఇండియాకు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. Air India దగ్గర బోయింగ్ 7878 విమానాలు 26, బోయింగ్ 7879 విమానాలు 7 ఉన్నాయి. జెనెక్స్ ఇంజన్లతో కూడిన బోయింగ్ 7878, 7879 విమానాలకు సంబంధించి అదనపు నిర్వహణకు చర్యలు చేపట్టాలని కూడా ఎయిర్ ఇండియాను డీజీసీఏ ఆదేశించింది. విమానంలో ఏసీ, టీవీ స్క్రీన్లు, విమాన సిబ్బందితో మాట్లాడే పరికరం బటన్స్, సీటు పైన ఉండే లైట్లు ఏవీ పనిచేయలేదని ఒక ప్రయాణికుడు పోస్ట్ చేశాడు. మెయింటెనెన్స్లో Air India చూపిన నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని, ఏమాత్రం శ్రద్ధ వహించినా వందలాది మంది ప్రాణాలు నిలిచేవని కొందరి విశ్లేషణ. ఎయిర్ ఇండియాకు నిర్వహణ సమస్యలు ఒక ఎత్తైతే బోయింగ్ల వల్ల కలుగుతున్న అనర్థాలు మరో ఎత్తు. బోయింగ్ 787 లోపభూయిష్టమని, ప్రయాణికులకు ప్రమాదకరమని సలహ్పోర్ అనే విజిల్ బ్లోయర్ ఏడాది క్రితమే హెచ్చరించారు. 2009లో 787-8 డ్రీమ్ లైనర్ ప్రపంచంలో వాడకంలోకి వచ్చినప్పటి నుంచి జరిగిన తొలి ప్రమాదం కూడా ఇదే. బోయింగ్ల సేఫ్టీ కల్చర్ లేదని సల్హేపూర్ అనే విజిల్ బ్లోయర్ 2024లో యుఎస్ సెనేట్ ముందు వాంగ్మూలమిచ్చారు. బోయింగ్ 787 లోపభూయిష్టమని, ప్రయాణికులకు ప్రమాదకరమని ఆయన హెచ్చరించారు. బోయింగ్ క్వాలిటీ ఇంజనీర్గా పనిచేసిన ఆయన డ్రీమ్ లైనర్ల తయారీ లోపాల కారణంగా విమానం పదే పదే ప్రయాణించిన తర్వాత ముక్కలైపోవచ్చని, సమస్యలను పరిష్కరించుకుంటే విమాన ప్రమాదంలో వందలాది మంది ప్రాణాలు కోల్పోవచ్చని తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. 787 మెయిన్ బాడీ ముఖ్యమైన భాగాల మధ్య ఖాళీలున్నాయని, ఇందువల్ల రెండు ప్రధాన విమాన జాయింట్లలో సమస్య తలెత్తి సమయానికి ముందే వైఫల్యానికి దారితీసే అవకాశముందన్నారు. హడావిడిగా విమానాల నిర్మాణం జరుగుతోందని, ఓవర్ టైం పనిచేయాలని ఉద్యోగులపై ఒత్తిడి ఉందని, aircraft system, function system testing, electrical system టెస్టింగ్లలో ఈ ఒత్తిడి ఎక్కువగా ఉందన్నారు. ఇప్పుడు బ్లాక్ బాక్స్, వాయిస్ సిస్టమ్ డేటాను పరిశీలిస్తే బోయింగ్ డ్రీమ్ లైనర్ తొలిసారి కుప్పకూలడానికి కారణాలేమిటో గతంలో విజిల్ బ్లోయర్ నుంచి వ్యక్తమైన హెచ్చరికల్లో నిజమెంతో తెలుస్తుంది. అహ్మదాబాద్ ఘటన తర్వాత బోయింగ్ డ్రీమ్ లైనర్లపై అనుమానాలు తలెత్తుతున్నాయి. దీంతో ఈ ప్రమాదంపై మన దేశ దర్యాప్తు సంస్థలతో పాటు బోయింగ్ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తోంది. అయితే బోయింగ్ విమానాల్లో నిర్వహణ లోపాలు, ఇంజిన్ సమస్యలున్నట్లు ఆరోపణలొచ్చాయి. బోయింగ్ 737 మ్యాక్స్ విమానాలు 2018, 2019లో ఇండోనేషియా, ఇథియోపియాలో కూలిపోయాయి. ప్రమాదాల వెనుక ఫ్లైట్ కంట్రోల్ సాఫ్ట్వేర్లో ప్రధాన లోపమున్నట్లు గుర్తించారు. ఇక రన్వేపై టైర్లు ఊడిపోవడం, విమానాలు గాల్లో ఉండగానే డోర్లు విరిగిపోవడం, బోల్టులు ఊడడం, ఏసీ సమస్యలు తరచూ కనిపిస్తూ భద్రతను ప్రశ్నిస్తున్నాయి. విమానాల ఉత్పత్తిలో షార్ట్కట్ మార్గాలను ఉపయోగించడం వల్ల నాణ్యత దెబ్బతింటోందనే ఆరోపణలున్నాయి. ఒకవైపు సాంకేతిక సమస్యలు, మరోవైపు మెయింటెనెన్స్ సమస్యలు ఎయిర్ ఇండియాను వేధిస్తున్నాయి. మామూలుగా విమానాలు ప్రమాదానికి గురికావడం చాలా అరుదు. ఎయిర్ యాక్సిడెంట్స్ రేటు కోటి ప్రయాణాల్లో ఒకటి. 2023 ఏడాది విమాన ప్రయాణాల్లో సేఫెస్ట్ గా రికార్డైంది. ఇటీవలి కాలంలో విమానయానం కూడా బాగా పెరిగింది. 2023లో గ్లోబల్ ప్యాసింజర్ ట్రాఫిక్ 400 కోట్లకు పెరిగింది. ప్రమాదాల్లో 80% మానవ తప్పిదాల వల్లే జరుగుతూ ఉండగా 15% టెక్నికల్ ప్రాబ్లమ్స్, 5% వాతావరణం కారణంగా జరుగుతున్నాయి.
Air India ఒక్కటే కాదు, మన దేశంలో ఇతర ఎయిర్లైన్స్ పరిస్థితి కూడా ఏమంత బాగోలేదు.
ఇండిగోలోనూ తరచూ సమస్యలు వస్తున్నాయి. ఇక ఆ సంస్థ గురించి ప్రయాణికులు కంప్లైంట్స్ చేస్తూనే ఉన్నారు. అయినా తీరు మారడం లేదు. మన దేశంలో ఎయిర్లైన్స్ ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నాయి? అంతర్జాతీయంగా ఖతార్ ఎయిర్లైన్స్కు మంచి పేరుంది. ఖతార్, లుఫ్తాన్సా, కాతే పసిఫిక్ లాంటి సంస్థలు బెస్ట్ ఎయిర్లైన్స్గా గుర్తింపు పొందాయి. మన సంస్థలు ఆ రేంజ్కు ఎప్పుడు చేరుకుంటాయి?
డొమెస్టిక్ సర్వీసెస్ అందిస్తున్న విమానయాన సంస్థల్లో పలు నిర్వహణ లోపాలు కూడా బయటపడుతున్నాయి. ప్రయాణికులు పదే పదే వీటిపై ఆందోళన చేస్తున్నా పట్టించుకుని చర్యలు తీసుకున్న దాఖలాలు చాలా తక్కువ. ట్రిప్కి ట్రిప్కి మధ్య టైం ఇంటర్వెల్ చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఢిల్లీ నుంచి Hyderabad one stop Mumbai flight అనుకుంటే ఒకవైపు ప్రయాణికులు దిగుతూ ఉంటే మరొక వైపు ప్యాసింజర్స్ని ఎక్కించే సంస్థలు కూడా ఉన్నాయి. చౌకగా విమానయానం అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇలాంటివి చేస్తున్నాయి అనే ఆరోపణలు ఉన్నాయి. ఇక విమానం ఆలస్యమైందని రోజుకో ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన చేస్తున్న ఉదంతాలు అనేకం. తక్కువ టైం గ్యాప్లో అన్ని చెకింగ్లు ఎలా చేస్తారు? క్లియరెన్స్లు ఎలా ఇస్తారు? ఇవన్నీ సామాన్య ప్రయాణికుడి ప్రాణాల్ని పణంగా పెట్టి విమానయాన సంస్థలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి అనే ఆరోపణలున్నాయి. మామూలుగా విమానాలు ప్రమాదానికి గురికావడం చాలా అరుదు. ఎయిర్ యాక్సిడెంట్స్ రేట్ కోటి ప్రయాణాల్లో ఒకటి. ఇటీవల కాలంలో విమానయానం కూడా బాగా పెరిగింది. 2023లో గ్లోబల్ ప్యాసింజర్ ట్రాఫిక్ 400 కోట్లకు పెరిగింది. ప్రమాదాల్లో 80% మానవ తప్పిదాల వల్లే నమోదవుతూ ఉండగా 15% టెక్నికల్ ప్రాబ్లమ్స్, 5% వాతావరణం కారణంగా జరుగుతున్నాయి. అందువల్ల ఎక్కువ ప్రమాదాలకు కారణం మానవ సాంకేతిక కారణాలే. విమాన సర్వీసుల్ని ఇష్టానుసారం తిప్పడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. మొత్తం మీద విమాన ప్రమాదాలు రెండు కారణాల వల్ల జరుగుతున్నాయి. ఒకటి సంస్థాగతమైతే, రెండోది సాంకేతిక సమస్య. ఈ రెండింటినీ బాగా హ్యాండ్లింగ్ చేస్తున్న అంతర్జాతీయ విమాన సంస్థలు ఎన్నో ఉన్నాయి. విమాన సర్వీసుల విషయంలో ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ ప్రపంచ విమాన సంస్థలన్నింటికీ ఆదర్శం. ఈ ఏడాది $20 బిలియన్ ప్రాఫిట్ చూపించిన సంస్థ ఇదే. అంతేకాదు, ప్రపంచ టూరిజానికి దుబాయ్ హబ్గా మారిందంటే దానికి కారణం ఎమిరేట్స్ ఎయిర్లైన్స్. ఒకప్పుడు అమెరికా వెళ్లాలన్నా, లండన్ వెళ్లాలన్నా సౌత్ ఏషియాను బేస్ చేసుకుని సింగపూర్, మలేషియా మీదుగా వెళ్లేవారు. కానీ ఇప్పుడు దుబాయ్ మీదుగా వెళ్తున్నారు. అమెరికా వాడు కూడా దుబాయ్ వచ్చి షాపింగ్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే కారణం ఎమిరేట్స్ ఎయిర్లైన్సే. ఎమిరేట్స్ 380లో ప్రయాణం వరల్డ్ క్లాస్ జర్నీ ఇస్తుంది. అంతేకాదు, ఎమిరేట్స్ మెయింటెనెన్స్ కానీ మిగతా విషయాల్లో కానీ ఎక్కడా రాజీ పడదు. మిగిలిన ఎయిర్లైన్స్ కన్నా ఎక్కువ ఛార్జ్ చేసినప్పటికీ ఎమిరేట్స్కి డిమాండ్ తగ్గకపోవడానికి అదే కారణం. ఎమిరేట్స్ 380 లాంటి విమానాన్ని మిగిలిన సంస్థలు ఏవీ నడపలేకపోవడానికి కారణం ఆ సంస్థ స్టాండర్డ్సే. ఖతార్, లుఫ్తాన్సా, కాతే పసిఫిక్ లాంటి సంస్థలు కూడా ఎమిరేట్స్ పోటీని తట్టుకోలేకపోయాయి. అమెరికాలో డొమెస్టిక్ సర్వీసెస్ నడిపే East West Airlines, Delta Airlines సంస్థల పనితీరును మనవాళ్లు అధ్యయనం చేయాలి. విమానాలు సింపుల్గా ఉండడం, సర్వీస్ మాత్రం క్వాలిటీగా ఇవ్వడం వాటి ప్రత్యేకత. అందుకే అంత పెద్ద దేశంలో ఈ రెండు సంస్థలు బ్రహ్మాండంగా ప్రయాణాలను నిర్వహించగలుగుతున్నాయి. ఇప్పటికైనా మన డొమెస్టిక్ విమాన సర్వీసులు తక్కువ రేటుకు నడపాలనే లక్ష్యంతో కన్నా భద్రత, క్వాలిటీ ప్రమాణాలు ఇవ్వాలి అనే టార్గెట్తో పనిచేస్తే ఇండియాలో విమాన సర్వీసులు సేఫ్గా ఉంటాయి. ఇక రెండోది, విమానాల నిర్మాణ పరంగా కూడా భారత్ చాలా దూరంలో ఉంది. అమెరికా తయారు చేసే బోయింగ్, ఐరోపా ప్రొడక్ట్ ఎయిర్ బస్ మోడళ్లపై ఆధారపడడం తప్ప మనకొక విమానం ఇప్పటివరకు లేదు. బోయింగ్, ఎయిర్ బస్ ప్రపంచంలోనే అగ్రగామి సంస్థలుగా కొనసాగుతూ 90% మార్కెట్ వాటా పంచుకుంటున్నాయి. గత కొన్నేళ్లుగా బ్రెజిల్ దేశానికి చెందిన ఎంబ్రాయర్ కూడా కొంతమేర మార్కెట్ని పొందగా, మన పొరుగు దేశం చైనా సొంత విమానాన్ని ఆవిష్కరించింది. విమాన ప్రయాణికుల రద్దీ లెక్కల్లో మన దేశం ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. ఇప్పుడు విమానయానానికి పెరుగుతున్న ఆదరణ కారణంగా మరొక 20 ఏళ్లలో 2200 కొత్త విమానాలు అవసరం కాగా 1200 కొత్త విమానాలకు ఆర్డర్లు వెళ్లాయి. మరోవైపు సొంతంగా వాణిజ్య విమానం తయారీకి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. టాటాలు తయారు చేస్తున్న H125 helicopter ఆ లక్ష్యంలో వేస్తున్న ముందడుగు. విమాన తయారీ సంస్థలైన బోయింగ్, ఎయిర్ బస్ ఇప్పటికే మన దేశంలో పరిశోధన, సాంకేతికత, అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేశాయి. వాస్తవానికి విమాన తయారీ విభాగం చాలా క్లిష్టమైన అంశం. విడిభాగాలు, అత్యాధునిక సాంకేతికతతో పాటు భారీ పెట్టుబడులు తప్పనిసరి. 2008-2020 మధ్య చైనా తన C919 అభివృద్ధికి దాదాపు $72 బిలియన్ పెట్టుబడి పెట్టిందని అంచనా. ఇది మన కరెన్సీలో దాదాపు 6.12 లక్షల కోట్లు ఉంటుంది. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఎయిర్ బస్ సంస్థతో కలిపి కర్ణాటకలోని కోలార్ వద్ద H125 helicopters కి ఫైనల్ అసెంబ్లీ లైన్ ని ఏర్పాటు చేస్తోంది. ఇప్పటిదాకా వీటి తయారీ ఫ్రాన్స్, అమెరికా, బ్రెజిల్లోనే జరుగుతూ ఉండగా మన దేశం వాటి సరసన చేరనుంది. నిర్వహణ లోపాలు సవరించుకుని నిర్మాణపరంగా కూడా ముందడుగు వేస్తే విమానయాన రంగంలో మన దేశం స్వయం సమృద్ధి సాధిస్తుంది.